ఇంటర్ ఫలితాల్లో ఆల్ఫోర్స్ జూనియర్ కళాశాల విద్యార్థులు విజయభేరి. హన్మకొండ గోపాలపురంలోని ఆల్ఫోర్స్ జూనియర్ కళాశాలలో జరిగిన పత్రికా సమావేశంలో ఆల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ వి నరేందర్ రెడ్డి మాట్లాడారు. ఎన్నో చారిత్రాత్మక ఆనవాళ్లకు నిలయమైన ఓరుగల్లులోని విద్యార్థులు ఆంధ్ర కార్పొరేట్ కాలేజీలకు హైదరాబాద్, విజయవాడ, గుంటూరుకు వెళ్లవలసిన అవసరం లేకుండా అందరికీ అందుబాటులో ఫీజులో నాణ్యమైన విద్యను అందించాలనే లక్ష్యంతో ఆల్ఫోర్స్ విద్యా సంస్థల్ని హన్మకొండ, వరంగల్లో ఏర్పాటు చేయడమైందని తెలిపారు.
991 marks. Malyala Satvika 991 marks.
ఆగాను.
కరీంనగర్ అనేది ఒక్కొక్కటి ముచ్చట. ఇప్పుడు అల్ఫోర్స్ అంటే హనుమకొండ అన్న విధంగా మరి హనుమకొండలో కూడా అల్ఫోర్స్ అద్భుతమైన పర్ఫార్మెన్స్ ముందుకు తీసుకెళ్తుంది. ఈరోజు ఇక్కడ కూడా మరి మన ముందు మన చిన్నారులు ఉన్నారు. The best rank మన హనుమకొండ నుంచి 646 ర్యాంక్ మనకు రావడం జరిగింది. అట్లాగే ఆయనతో పాటుగా ఇక్కడ ఉన్న వాళ్ళని కూడా ఈరోజు మనం సన్మానించుకోవడం జరుగుతుంది. అలాగే మరి నిన్న విడుదలైన IB 2025 results గురించి మనం ఒకసారి చూసుకున్నట్లయితే, ఓవరాల్ అల్ఫోర్స్లో చూసుకున్నట్లయితే రాష్ట్ర స్థాయి first mark in MPC second year 997 marks, అది అల్ఫోర్స్ నుంచి రావడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ గత 10 సంవత్సరాల నుంచి చూస్తుంటే ఏదో ఒక గ్రూప్లో అల్ఫోర్స్ ఫస్ట్ మార్కుతో ఉంటుంది. లాస్ట్ ఇయర్ కూడా బైపీసీలో ఫస్ట్ మార్క్లో ఉన్నాం, దానికంటే ముందు ఎంపీసీలో ఉన్నాం, దానికంటే ముందు ఎంపీసీ బైపీసీలో ఉన్నాం. మరి ఈ సంవత్సరం ఎంపీసీ బైపీసీ రెండింటిలో కూడా స్టేట్ ఫస్ట్ అల్ఫోర్స్ రావడం జరిగింది. That intermediate board చరిత్రలో కనీ విని ఎరగని మార్కులు, రికార్డ్ బ్రేకింగ్ మార్కులు 997, 1000కి గాను 997, అది కరీంనగర్ అమ్మాయికి రావడం జరిగింది. బైపీసీలో స్టేట్ ఫస్ట్ ఉన్నాం. అట్లాగే ఎంపీసీ నుంచి మరి అదే కరీంనగర్ నుంచి హాస్టల్ అబ్బాయి రిత్విక్కి 996 మార్క్స్ తోటి ఎంపీసీలో కూడా మనం స్టేట్ ఫస్ట్ మార్క్ రావడం జరిగింది. రిజల్ట్స్ అందరికీ కూడా తెలిసిపోయింది రాష్ట్ర హైయెస్ట్ ఏంది అనేది. దీనిలో మనం ఏమి రాంగ్ చెప్పడానికి ఏం వీల్లేదు. State first mark in BiPC 997 from Alphores. అదొక్కడే ఉన్నాడు రాష్ట్రంలో, ఇంకా చాలా మందికి లేవు.
10 GPA 1000 మందికి వచ్చినట్టుగా ఇంటర్లో మార్కులు మహా అంటే ముగ్గురు నలుగురికి వస్తాయి అంతే. కానీ ఈ 997 రాష్ట్రంలో మన పిల్లవాడే తప్ప మన అమ్మాయికి తప్ప ఇంకెవరికి కూడా రాలేదు. అలాగే ఎంపీసీ 996. సో దీనిపైన ముగ్గురు పిల్లలు ఉన్నారు రాష్ట్రం మొత్తంలో, అందులో మన స్టూడెంట్ ఒకడు ఉన్నాడు. సో ఇది ఎంపీసీ. అట్లాగే ఎంఈసీ సిఈసిలో కూడా ఆల్ఫోర్స్ అంటే ఒక సైన్స్ అనేది కాదు, మన ఆర్ట్స్ కామర్స్ కూడా మన దగ్గర అఫ్కోర్స్ హన్మకొండలో మనకు సిఈసి ఎంఈసీ లేదు, బట్ మిగతా ఏరియాలో మనం దాన్ని కూడా ఫోకస్ చేస్తున్నాం. మంచి రిజల్ట్స్ అక్కడ కూడా రావడం జరిగింది. 988 మార్కులు ఎంఈసీ, 987 మార్కులు సిఈసి. దీంట్లో మనం స్టేట్ రెండవ స్థానంలో మనం ఉండడం జరిగింది. సో ఓవరాల్గా సెకండ్ ఇయర్ రిజల్ట్స్ ఓవరాల్గా చూసుకున్నట్లయితే లేదా ఓవరాల్ ఇంటర్ రిజల్ట్స్ చూసుకున్నట్లయితే రెండు గ్రూపుల్లో మనం స్టేట్ ఫస్ట్ ఉన్నాం, రెండు గ్రూపుల్లో స్టేట్ సెకండ్ ఉన్నాం. ఇది ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ పరిస్థితి. తర్వాత మన హనుమకొండ రాలేదు హనుమకొండలో ఈసారి ఇక్కడ మనకు 994 మార్క్స్ మనకి రావడం జరిగింది. సో ఈ రోజు ఇక్కడ ఆ స్టూడెంట్స్ కూడా ఉన్నారు. 990+ అనేది జనరల్లీ మనం చూడలేదు, అటువంటిది ఇక్కడ ఈసారి 994 మార్క్స్ తోటి మరి హనుమకొండ జిల్లాలో 994 అనేది హైయెస్ట్ స్కోర్ ఉంది. ఇంకెవరికి కూడా మన వరంగల్ జిల్లా మొత్తంలో కూడా 994 దాటి ఎవరికి కూడా రాలేదు. సో మన ఆల్ఫోర్స్ హనుమకొండ అభ్యర్థి స్టూడెంట్ ఎంటైర్ వరంగల్ జిల్లా టాపర్గా నిలవడం కూడా మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అలాగే బైపీసీలో మరి హనుమకొండ జిల్లా టాపర్గా 992 మార్క్స్ హైయెస్ట్ ఉంది. అది కూడా మన ఆల్ఫోర్స్ నుంచే ఉండడం మనకు గర్వకారణంగా ఫీల్ అవుతూ మరి ఇద్దరు పిల్లలని ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. 994 అండ్ 992. మరి అలాగే ఫస్ట్ ఇయర్ విషయానికి వచ్చినట్లయితే మరి ఓవరాల్ ఆల్ఫోర్స్లో చూసుకున్నట్లయితే 468 మార్కులు ఎంపీసీ హైయెస్ట్, స్టేట్ సెకండ్ పొజిషన్లో ఉన్నాం. 469 స్టేట్ ఫస్ట్ ఉంది, అందులో ముగ్గురు పిల్లలు ఉన్నారు. సో మనం రాలేకపోయినాం 469, 468 మరి మనకు 20 మంది పిల్లలు 468 మీద మనకి రావడం జరిగింది. అట్లాగే మన హనుమకొండ నుంచి కూడా మనకు 468 మార్క్స్ తోటి ఫస్ట్ టైం ఆల్ఫోర్స్ అద్భుతమైన మార్కులతోటి ఇక్కడ పిల్లలందరూ ఉన్నారు. తర్వాత ఈ జిల్లాలో కూడా 468 అనేది ఫస్ట్ మార్క్గా ఉంది. 468 the highest of Alphores. Karimnagar Alphores top 468, Hanumakonda Alphores కూడా 468. ఇది స్టేట్ రెండవ స్థానంలో ఉంది. సో ఇక్కడ 468 మీద 22 పిల్లలు ఉన్నారు. ఆ ఇద్దరు స్టూడెంట్స్ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అలాగే బైపీసీ విభాగంలో చూసుకున్నట్లయితే ఫస్ట్ ఇయర్లో 440 మార్కులు.